ఈ మధ్యకాలంలో ప్రతి దాంట్లో Jagan తప్పు. గ్యాస్ ధర పెరిగితే Jagan తప్పు, కరెంటు బిల్లులు పెరిగితే Jagan తప్పు, ఎక్కడ ఏం జరిగినా Jagan తప్పే. ఎప్పుడో జరిగిన దానికి కూడా ఇప్పుడు Jagan లింక్ పెడతా ఉంటారు. ఎప్పుడో జరిగిన దానికి కూడా సింహాచలంలో అక్కడ గోడ కూలిపోతే అక్కడ నిర్మాణం సరిగ్గా లేదని తెలుసు, కాంట్రాక్టర్లు డబ్బులు మింగేశారని తెలుసు, ఈవో ఆ సమయానికి అక్కడ లేడని తెలుసు, మంత్రులు సమీక్షించి అక్కడ నిర్మాణాలు జరుగుతుంటే పనులు జరుగుతుంటే సమీక్షించేశారు తప్ప అందులో నాణ్యత ఉన్నదో లేదో పట్టించుకోలేదని ప్రజలందరికీ తెలుసు. కానీ అందులో కూడా Jagan లాగే ప్రయత్నం. ఇలాగ ప్రతి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల ఇలా అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి వల్ల విద్యుత్ బిల్లులు పెరిగిపోతున్నాయి, జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రంలో అరాచకాలు పెరిగిపోతున్నాయి, ప్రతి దానికి Jagan కెలికి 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 Jagan మీద లేనిపోని సింపతి పెంచేస్తుంది కూటమి ప్రభుత్వం. అసలు Jagan ఊసెందుకు? అసలు Jagan టాపిక్ Jagan పట్టించుకోకుండా వదిలేస్తే ప్రజలు కూడా పట్టించుకోరు కదా. తెల్లారు లెగిస్తే Jagan తిట్టకుండా, Jagan విమర్శించకుండా, Jagan మీద ఏదో బురద చల్లకుండా రోజు గడవట్లేని పరిస్థితి కూటమి ప్రభుత్వానికి. ఏదో దాంట్లో Jagan ఇన్వాల్వ్ చేయడం, ఏదో దాంట్లో Jagan పేరు ఎత్తడం, ఎందుకు అనవసరంగా Jagan కెలుక్కోవడం అనేది. అలా అలా మాట్లాడడం వల్ల ఇప్పుడు ఒక పక్క లిక్కర్ స్కామ్ అన్నారు, అదేదో నడుస్తుంది. ఇంకొక పక్క ఇసుక కుంభకోణం అంటున్నారు, రేపొద్దున ఇంకో కుంభకోణం, ఇంకో కుంభకోణం, విద్యుత్ కుంభకోణం అంటున్నారు. ఇలా రకరకాల కుంభకోణాల పేరుతో డైలీ ఏదో ఒకటి. అంటే సాక్షి పత్రిక Jagan పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఓకే, వాళ్ళు పాజిటివ్గా రాస్తారనుకోండి, టీడీపీ అనుకూల పత్రికలు మాత్రం నెగిటివ్గా రాస్తున్న Jagan పేరైతే ప్రస్తావించుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇంతకుముందు పాపం Pawan కళ్యాణ్ పేరు కూడా అంతగా ప్రస్తావించలేదు. ఓకే, ఆయన మీద ఎటువంటి అవినీతి మరకలు మచ్చలు లేవనుకోండి, కాకపోతే మచ్చలు అంటించడమే కదా రాజకీయం అంటే. ఎందుకంటే ఆయన్ని ఎందుకు హైలైట్ చేయడం అనుకున్నారు అప్పుడు. ఎందుకు Pawan కళ్యాణ్ పేరు పదే పదే హైలైట్ చేసేస్తే అందరికీ గుర్తుండిపోద్దా ఆ పేరు అని చెప్పి ఆయన పట్టించుకోవడే మానేశారు. ఇప్పుడు ఏదో కొంచెం పట్టించుకుంటున్నారు, కూటమిలో ఉన్నారు కాబట్టి. అయితే అంతకు మించిన ప్రయారిటీ ఇచ్చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకు అంటే ఏదో అంటారు పడుకున్న సింహాన్ని లేపు తనించుకోవడం అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద పదే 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 మరీ ఎక్కువగా విపరీతంగా, అంటే ఏమంటారు దాన్ని, వెగట పుట్టేలాగా, విరక్తి పుట్టేలాగా ఆ స్థాయిలో కథనాలు రాసి, ఆ స్థాయిలో అసత్య ప్రచారాలు, విష ప్రచారాలు చేస్తే ఫైనల్గా అది సింపతిగా మారుద్ది. అది ఏదో అంటారు చూడండి, పైకి ఉమ్ము వస్తేనంట తిరిగి అది వచ్చి మన ముఖం మీద పడుతుంది అనమాట. ఆ పరిస్థితి వస్తుందేమో అనేది ఇప్పుడు ఆల్రెడీ ఆ చర్చ అయితే మొదలైంది పబ్లిక్లో. పదే పదే రెండు రెండు పత్రికలు ఈనాడు ఆంధ్రజ్యోతి అంటే ఆ ఇందులో ఎప్పుడు Jagan తిట్టడమే కదా అని, అందులో వాళ్ళు నిజాలు రాసినా పట్టించుకునే పరిస్థితి లేదనమాట. అంటే వాళ్ళకున్న ఆ శాంటిటీ ఏదైతే ఉంటుందో దాన్ని కోల్పోతున్నారు.